Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే సోమవారం, అందరికైతే గుడ్ మార్నింగ్. నేనైతే పొద్దుగాల 6 గంటలకు లేచినాం. ఎందుకు లేచిన అంటే నేను మా బిడ్డ లేవక ముందే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీపాలు అయితే వెలిగించేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 6:48 అవుతుంది. ఎందుకంటే మా బిడ్డ లేచినాక పని చేయాలనుకుంటే కుదరదు. ఎందుకనంటే ఒకళ్ళు పని చేసుకోవాలి, ఒకళ్ళు పని పెట్టుకోవాలని చెప్పి సోమవారం ఒక రోజు అయితే ఖచ్చితంగా పావుతక్కువ 6కి 7 లోపు అయితే లేచి ఫ్రెష్ అప్ అయితే కంప్లీట్ అయ్యి చేసుకోవాలి. ఇప్పుడైతే దేవునికి అయితే దీపాలు వెలిగించేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఎండ కూడా చూడు, పొద్దుగాల 6:30, పావుతక్కువ 7కే ఎండ ఫుల్ కొడుతుంది. ఆల్రెడీ మా ఇంటి ముంగట ఒక స్లాబ్, అది ఏంటి అపార్ట్మెంట్ వాళ్ళైతే అంటే టవాలు ఇప్పుడే తుడుచుకున్నది ఇదంతా. ఇక ఇప్పుడు ఇది కానీ దీంట్లో ఉన్న వాటర్ కొన్ని అయితే మొత్తం కింద వరకు వచ్చేసి వాటర్ ఫిల్టర్ మొత్తం నీట్గా కడిగేసుకొని క్యాన్ కూడా తీసుకొచ్చేసి పెట్టిన, క్యాన్లో ఉన్న వాటర్ ఫిల్టర్ చేసేసుకుంటే అయిపోతుంది. అప్పట్లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు కూరగాయలు అని అంటే ఏమేమి ఉన్నాయి అన్నది చూద్దాం. మళ్ళీ మా మేడం లేవకముందు ఎట్లా, ఇవాళ సోమవారం నేను ఫాస్టింగ్ కాబట్టి మా మేడంకి అయితే
ఇందులో ఏమున్నాయి? బీరకాయలు ఉన్నట్టున్నాయి, బీరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. ఇది ఏంటి, పెరుగు ఏంది పుష్కన? అబ్బర కొడుక, పెరుగున్నది కదా ఇంట్లో. ఏమో పచ్చి బెండకాయలు ఉన్నాయి. ఇది కళ్యామాకు, ఇది కొత్తిమీర.
ఇక కొంచెం నిన్న మా డాడీకి బియ్యం ఇచ్చుకున్నాం కదా, కొన్ని పూరీలు ఇస్తే మా బిడ్డ తింటుంది అని చెప్పి ఇచ్చింది. ఇది కొంచెం అన్నం కానీ ఇక తినలే. ఇగో ఇది డ్రాగన్ ఫ్రూట్స్. ఈ బాటిల్ అన్నీ కడిగేయాలి. కాకపోయినా ఏం కాదు, కానీ కడుక్కుంటే ఒకటి ఏంటంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ మా బిడ్డ కూడా అప్పుడప్పుడు ఈ ఫిల్టర్కి, ఇప్పుడు ఫిల్టర్ అయితే అయింది, అందుతుంది. ఈ ఫిల్టర్ ఒత్తుతుంది, వాటర్ తాగుతుంది, గిలాస్ పట్టుకుంటాను తాగుతాను, గుచ్చుకుంటా తాగుతాను అంటే అందుకని చెప్పి ఆ గ్లాసులు కూడా ఒకటే గ్లాసు పెడతాను. మళ్ళీ దాన్ని కానీ నాలుగైదు నాలుగైదు గ్లాసులు పెట్టుకుంటే అవుతుంది అని చెప్పి ఒకటే గ్లాస్ వేసి పెట్టేసుకున్నాం. ఇక దీన్ని అయితే నీట్గా కంప్లీట్ కడిగేసి పెట్టుకుంటా. మరి మా మేడం బీరకాయలు ఏమంటుందా, వంకాయలు నాలుగే ఉన్నాయి, సాంబార్ చేస్తా అన్నది. మరి నిన్న రాత్రి ఏమైందంటే వంకాయ ఉన్ను కొన్ని బెండకాయలు వేసి సాంబార్ చేస్తా అన్నది. కానీ మా మేడం లేవని, లేచిన తర్వాత అంటే లేచింది కానీ మా బిడ్డ దగ్గర ఉన్నది, అందుకని చెప్పి చూద్దాం వచ్చిన తర్వాత మరి ఏం చేయమంటారో చూద్దాం. ఒక గంట, ఇంకా గంట అయితే పాలత్తాయి, గంట లోపట్లోపు అయితే ఏదైనా కూర వండమంటే కూర వండుదాం, లేదు అనుకుంటే సాంబార్ చేస్తా అంటే సాంబార్ చేద్దాం. రాత్రి కూలరు వాటర్ మోటార్ ఖరాబ్ అయినట్టున్నది. రాత్రి రన్నింగ్లోనే పడేయాలని అన్నది పేలినట్టు అయింది. ఇంతకుముందు సందులో పోయి చూసిన, సందులో పోయి చూస్తే అది రెండు జాయింట్లు ఉన్న వైర్లు రాడు దాకి అది మొత్తం పేలిపోయింది, ఖరాబ్, అది బ్లాక్ అయిపోయింది మొత్తం. అది కడిగేసి మళ్ళా టేప్ వేసి పెట్టిన. యాక్చువల్ ఏంటంటే కొన్ని బట్టలు నిన్ననే ఉండే బాగా, నిన్న బాగా బట్టలు ఉంటే ఏంటంటే ఆరు బొంతలు, రెండు బెడ్షీట్, ఒక బెడ్షీటు, రెండు అది చెద్దర్లు, మ్యాట్లు ఇవన్నీ పిండేసరికి వాషింగ్ మిషన్ పాపం పొద్దుగాల 7 గంటలకు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 1 వరకు వేసుకుంటూనే ఉన్నా అన్నీ. ఎందుకనంటే టైం ఉన్నప్పుడే వేసుకోవాలి, మళ్ళీ తర్వాత కుదరాలంటే మేము స్టూడియో పోవడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇక ఇవైతే మా మేడం ఇప్పుడు దూసుకుంటుంది. ఇక ఇవైతే మా మేడం అయితే ఏమన్నది, మా బిడ్డ అయితే వాషింగ్ మిషన్ వేసేసుకోవాలి. ఏమేం బట్టలు ఉన్నాయి ఇంట్లో అయ్యా? Washing machine. కొంచెం తీసేస్తే పెడదాం, స్మెల్ పోతుంది.
పొద్దుగాల ఎన్నింటికి లేచినవే?
పొద్దుగాల 6 గంటలకు లేచిన.
ఎందుకంత పొద్దున్న లేచినవు ఇవాళ?
ఇక లేచిన అయితే లేచిన. సాంబార్. ఇంత నేను బీరకాయలు కోద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు నువ్వు సాంబార్ చేస్తా అన్నాక.
ఇక బాగా రోజులైంది సాంబార్ తినకని.
ఇక సాంబార్కి ఇగో ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా ఉన్నాయి చేస్తాను.
అంటే ఇక మన దగ్గర ఉన్నాయి వేసి
ఇంకేంది, ఇక వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి.
వంకాయలు, బెండకాయలు, ఇక చింతపండు నానబెడతాను.
చింతపండు నానబెట్టేసి పప్పు తీసినాను, కందిపప్పు.
తీసే. ఫస్ట్ ఇది నానబెట్టినాక పప్పు ఉడుకుతుంది మంచిగా.
ఇక ఎండ చూడు, అవ్వా ఎండ కొడుతుంది.
ఎండకైతే చెప్పవు అసలు.
పప్పు పైన ఉన్నట్టున్నది, నేను తీసిస్తా. ఇక కళ్యామాకు కూడా తీసి పెట్టిన పక్కకు. కళ్యామాకు గిన్నెలు ఉన్నాయి అనే పప్పు వేరే
డబ్బాలు ఉన్నది. కుక్కర్ తీస్తా.
కుక్కర్ది గీ డబ్బాలు నట్టున్నది కావచ్చు. ఇగో ఇది పప్పే కదా, కందిపప్పు.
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 కుక్కర్ వేడి నీళ్ళతో కడుగుతాను.
వేడి నీళ్ళతోని?
కడుగుతాను. మొన్న నాన్ వెజ్ వండినా కదా.
మొన్నెప్పుడు అది బుధవారం కావచ్చు.
ఎప్పుడో కానీ.
అప్పటి నుంచి మనం అది వండలే కాబట్టి నాన్ వెజ్, ఎందుకనంటే కొంచెం ఏంటిది?
ఇవాళ సోమవారం కదా.
సోమవారం నీసు వాసన కూడా ఉంటే పోతుంది, లేకుంటే లేదు.
కడుక్కున్న మంచిదే కదా ఎట్లయినా. ముద్దెందుకు పెట్టినా?
నేనే పెట్టిన ఇప్పుడు కొంచెం అది నువ్వు వేడి నీళ్ళ
పప్పు జరుగుతాను.
పప్పు ఎరిగేసేయ్య. ఇప్పుడు టైం వచ్చేసి 8. సాంబార్కి అయితే కోసి రెడీ పెట్టేసినాం. ఇక పాలు అయితే వచ్చినాయి, వాటర్ ఫిల్టర్ కూడా అవుతున్నాయి. కానీ చాయ్ అటు దిక్కు పెడతావా, ఇటు దిక్కు పెడతావా టీ?
అటు దిక్కే పెడతా.
అటు దిక్కు పెడతావా? వాషింగ్ మిషన్ ఎంతసేపు అయిందో? ఇంకా 10.
ఇంకా 8 నిమిషాలు ఉన్నది.
మొత్తం.
అన్నీ తెచ్చినా ఒక్కసారి పిండి కానీ కొన్ని కొన్నిటి పెట్టినా, కొన్నిటి పెట్టలేదు.
వీటికి పెట్టాలి పిన్నులు ఇంకా. ఎండ బాగా కొడుతుంది కానీ.
ఘోరంగా ఎండ కొడుతుంది. అసలు చూడత్తనే లేదు.
ఆ?
అసలు ఆకాశం చూడత్తనే.
అయ్యో చూడు ఎంత ఎండ, ఊ అవ్వా. కుక్కర్ విజిల్ వస్తాంది. కుక్కర్ విజిల్ మొత్తుకుంటూనే ఉన్నది అప్పటి నుంచి. అరే మేము చాయ్ పెట్టింది, చాయ్ పోసినావు కదా.
అయితే బట్టలు ఎండేసి వచ్చిన.
ఇప్పుడు చాయ్ ఏడ పెట్టినావు? అక్కడ పెట్టినా. నేను కిచెన్లో పోయి చాయ్ ఏడున్నది అని చూసినా నేను.
పోసిన.
అయ్యో ఇప్పుడు టీ.
ఇక అచ్చల కొంచెం చల్లారుతుంది బట్టలు ఎండేసేలోపు
ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూసినావా? 8:10 అవుతుంది. ఇది పరిస్థితి.
7:30 చాయ్ తాగుతున్నా.
అయిపోయిందా?
ఇక పప్పులో చింతపండు పోసిన.
ఓకే, పప్పు ఉడికింది, చింతపండు పోసేసినావు. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటావా?
ఇక వంకాయలు ఆలుగడ్డలు ఇవన్నీ ఎత్తా, మళ్ళీ ఒకసారి కడుగుతా.
ఇది వేసినాక అది మసులుడే మొత్తం ఇక.
పప్పు మసిలాక పోన్కి ఎత్తి ఇంకేంది, ఎల్లిపాయ జీలకర్ర కళ్యామాకు వేసి ఇక పప్పు మసలాక మంచిగా ఇవన్నీ ఉడుకుతాయి మక్కలు. ఇంకేంది.
అవి కూడా ఎత్తావు, టమాటాలు బెండకాయలు అన్నీ ఒకటేసారి?
బెండకాయలు అయితే టమాటాలు కొంచెం అయినాక ఎత్తా. టమాటాలు కొంచెం ఒక 5 నిమిషాలు అయినాక ఎత్తా. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు వట్టిగానే ఫ్రై అవుతాయి అవి.
Okay done.
ఇవన్నీ లేచిన మంచి ఇవి మంచిగా ఉడికిన తర్వాత ఇగో 5 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఎత్తా. అవి కూడా ఉడికిన తర్వాత పోపు పెట్టుకుంటే అయిపోతుంది పప్పు.
వేసేసి ఇక ఇంకొక 10 నిమిషాలు అయితే, 10 నిమిషాలు అయితే అయిపోతాయి. కానీ 10 నిమిషాలు అయితే సాంబార్ కంప్లీట్.
అయిపోతుంది.
అంటే 10 నిమిషాలు మసిలిన తర్వాత మసిలిన తర్వాత పోపు వేసుకుంటే అయిపోతుంది.
మంచిగా మసాలా అన్నట్టు.
ఈడికైతే ఇక్కడికైతే కంప్లీటెడ్. సోమవారం రోజైతే సాంబార్ కంప్లీటెడ్. మా బిడ్డ పప్పు పప్పు అని అన్నది నిన్న. చికెన్ మటన్ ముక్కలు పెడితే పప్పు కావాలన్నది, పప్పు అడిగితే మటన్ కావాలంటది. అందుకని చెప్పి ఏం చేసుడు అన్నది లెక్క. కానీ అందులో మాకు ఏంటంటే సాంబార్కి సంబంధించిన బెండకాయలు, వంకాయలు, ఆలుగడ్డ ఉండుడు వల్ల మేము ఇది వండినాం. లేకపోతే రేపైతే బీరకాయ అన్నా ఎల్లుండి బీరకాయ ఏదో ఒకటి వండేసుకుంటే అయిపోతే. బీరకాయ ఒకటే ఉన్నది, బీరకాయ టమాటా పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొత్తిమీర ఉన్నది. పప్పులు ఎట్లా అన్నీ ఉన్నాయి కాబట్టి చూద్దాం. ఇక మా మేడం అయితే రైస్ పెడితే కావచ్చు, చూద్దాం. ఇది రైస్
ఇక రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టింది అనుకో,
అది లేసినా కానీ టెన్షన్ ఉంటుంది.
స్విచ్ చేసుకుంటే అయిపోతుంది. మరి ఇంకే బియ్యం కూడా నానతాయి మంచిగా అయిపోతుంది.
అలా వేసినావా ఆ టీ రూమ్ అటు అమ్మకి? వరకు ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.